కేసీఆర్ని కలిసే అదృష్టం ఎవ్వరికి ఉండదు. కేసీఆర్ది గడీల పాలన, కేసీఆర్ది దొరల పాలన. కేసీఆర్ని కలవాలంటే ఎన్నో కంచెల్ని దాటుకుంటూ పోవాలా. ఆ కంచెలే ప్రగతి భవన్ చుట్టూ ఏర్పరచుకున్నాడు దొరల పాలన అని రేవంత్ రెడ్డి గారు అయితే డొక్కలు దించుకొని డప్పు కొట్టుకొని మరి అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా దర్బార్ అనే పేరుతోటి ఏదైతే రేవంత్ రెడ్డి ఆడిన ఒక డ్రామా, ఒక మంచి డ్రామా ఏమని అంటే ప్రగతి భవన్ చుట్టూ ఉన్న కంచెని ఏదైతే కేసీఆర్ నిర్మించాడో దాన్ని తొలగించి ప్రజలు స్వేచ్ఛగా ప్రగతి భవన్ కాదు ఇది ప్రజా దర్బార్ అని పేరు పెట్టి ఆ దర్బార్కి ప్రతి ఒక్క ప్రజలు రావచ్చు, ముఖ్యమంత్రిని డైరెక్ట్గా కలవచ్చు, మీ సమస్యలు ఏందో చెప్పొచ్చు, మీకు ఉప్పు నొడిచిపోయినా పప్పు నొడిచిపోయినా లేకుంటే మీకు ఏ వంట దినుసులు ఏమైపోయినా కూడా ఆఖరికి షెడ్యూల్ కొనాలన్నా కూడా రేవంత్ రెడ్డిని డైరెక్ట్ వచ్చి కలవచ్చు అని ప్రజా దర్బార్ అనేది ఒకటి పెట్టిండు. నిజానికి ఆ ప్రజా దర్బార్లో రేవంత్ రెడ్డి గారు ఎన్నిసార్లు ప్రజల్ని కలిసిండు, ఈ ఇటీవల కాలంలోనే ఎన్నిసార్లు ఢిల్లీకి పోయిండు, ఈ మధ్యలోనే అందాల పోటీలు అనే పేరుతోటి ఎన్నిసార్లు అందాల పోటీలకు వెళ్ళాడనేది మనకు తెలవాల. ఎందుకంటే రాష్ట్ర రైతన్నలు, రాష్ట్ర విద్యార్థులు, రాష్ట్ర మహిళలు, రాష్ట్ర నిస్సహాయులు కూడా రేవంత్ రెడ్డి రాకకు, రేవంత్ రెడ్డిని కలయిక కోసము ఎంతో మంది ప్రయత్నాలు చేశారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తావన కానీ ఆయనకు మీడియాలు కానీ ఏది ఓపెన్ చేసినా కూడా నిత్యం ఢిల్లీలో పూజలు, నిత్యం ఢిల్లీలో పూజలు, నరేంద్ర మోడీ చుట్టూ ప్రదక్షిణ అనుకుంటా మనం చూస్తా ఉన్నాం. గంట కొట్టి మరి పూజలు చేస్తా ఉన్నాడు. కోట్ల డబ్బులతోటి మూటలు పట్టుకొని వారిపైన డబ్బుల వర్షాన్ని కురిపించి డబ్బుల అభిషేకం చేపిస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నా నిజానికి ఇప్పుడు మనం ఒకటి చూసుకోవచ్చు, ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నిసార్లు ఇక్కడ చూడొచ్చు మీరు, సీఎం హోదాలో రేవంత్ రెడ్డి ఏ కార్యక్రమానికి ఎన్నిసార్లు వెళ్ళాడు. ప్రజా దర్బార్కి ఒకటేసారి మిత్రులారా గుర్తుపెట్టుకున్నాడు, ప్రజా దర్బార్కి అది స్టార్టింగ్లో స్టార్టింగ్లో ఒక కొత్త మురిపెం. ఎట్లాంటి మురిపెం అంటే అది ఏదో కొత్తగా సంసారం అయినప్పుడు ఆ యొక్క భార్యను చూసుకునే విధానం మీరు చూసుంటారు, ఎంత ఎంత చక్కగా చూసుకుంటారో మీరు చూసుంటారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి కథ కూడా ప్రజా దర్బార్ పెట్టినప్పుడు హంగమంగాలు చేసుకుంటా రంగరంగాలు వైభవంగా వేగించుకుంటూ రండి మాట్లాడండి సమస్యలు తీర్చడని అట్టర్ ఫ్లాప్ చేసి పడింది ఆ ముచ్చటని. ఆ ప్రజా దర్బార్కి ఒక్కసారి వెళ్ళిన ముచ్చట ఒకసారి జూమ్ చేసుకుంటే మనకి ఇక్కడ అవపడుతుంది. ప్రజా దర్బార్కి ఒక్కసారి మిస్ వరల్డ్కి ఆరు సార్లు ఎందుకు పోవాల్సి వచ్చింది? మిస్ వరల్డ్కి ఆరు సార్లు ఏం అవసరం వచ్చింది మిస్ వరల్డ్ తోటి? ఏమైనా రాష్ట్రానికి ఒరిగేది ఏమైనా ఉందా? ఈడ చూసిన ముఖ్యమంత్రి, ఆడ చూసిన ముఖ్యమంత్రి, ఈ రోజుకో ఫుటేజ్లు పెట్టడానికి కారణం ఏంటంటే ప్రజా దర్బార్కి ఒకసారి పోయిండు, అదేవిధంగా అందాల పోటీల కోసం ఆరు సార్లు పోయిండు. ఏం అక్కడ ఏమైనా మనకు వచ్చేది ఏమైనా ఉందా? అక్కడ మనకు వచ్చేది ఏమైనా ఉందా? అందాల పోటీల కోసం ఆరు సార్లు వస్తుంది. కానీ ఆరుగాలం పండించిన రైతుని అతని ఒడ్లన్నీ తడిచిపోతూ ఉంటాయి. అకాల వర్షం, ఇది ఎండాకాలం లెక్క లేదు, వానాకాలం లెక్క ఉంది. అకాల వర్షానికి మొత్తం ఒడ్లన్నీ తడిసిపోయి ఒడ్లన్నీ తడిసిపోయి మీరు చూస్తూ ఉంటారు ఈ రోజుల్లో వర్షం విప విపరీతంగా పడి వడ్లన్నీ మొలకలు రావడము, వడ్లన్నీ అక్కడికక్కడే మొత్తం ఆగం కావడం చూస్తూ ఉన్నాం. రైతులను తలబల కొట్టుకుంటాడు, ఆ యొక్క దళారుల యొక్క కాలు పట్టుకుంటాడు. మళ్ళీ అదేవిధంగా ఒకని కాలి కింద ఒకని చెప్పు కింద బతికేలాగా రేవంత్ రెడ్డి తీసుకొచ్చిన రైతుల పరిస్థితి, రాష్ట్ర ప్రజల పరిస్థితి కూడా అదేవిధంగా తీసుకొచ్చిండు. ఇప్పటిదాకా రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, సన్న ఓట్లకు ఐదు వందల బోనస్ అన్నాడు. మరి మొదటి సంవత్సరాన్ని మొదటి పంటకిచ్చి ఇప్పుడేమో బోనస్ ఇవ్వడానికి చేత కాదు, నా తాన ఒక్క రూపాయి కూడా లేదు, ఓ ఎల్లవా ఓ పుల్లవా ఓ లచ్చమ్మ అనుకుంటా మాట్లాడి నన్ను అడ్డంగా కోసుకుంటారా, నన్ను తింటే తినండి, నా దగ్గర పద్దెనిమిది వేల కోట్లను మించితే ఒక్క రూపాయి కూడా లేదు అనుకుంటా మాట్లాడిన ముచ్చట్లు ఎన్నో ఉన్నాయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది. ఎంత దరిద్రం, ఎంత సిగ్గుచేటు. ముఖ్యమంత్రిలో హోదాలో ఉండి దిగజారు రాజకీయాలు చేస్తుడంటే ఇక దాని అంతా ఇక వేరే బూతు మాట్లాడాల్సిన అవసరం లేదు. దిగజారుడు అంటే అది సర్వం వెతుక్కోవచ్చు, అందులో సర్వం ఎత్తుకోవచ్చు. అబ్బా, అందాల పోటీలు దేనికోసం పోయి వీళ్ళు? ఈయన ఆరు ఆరు సార్లు అందాల పోటీలు పోవడం వల్లనే మిస్ ఇంగ్లాండ్ మిల్లా మాగి అనే కంటెస్టెంట్, ఓ అందాల భామ, నా పైన కాంగ్రెస్ వాళ్ళు లైంగికంగా నన్ను వేధించారు, ఇష్టానుసారంగా పట్టుకున్నారు, నా నంబర్ కొట్టు రూమ్కి వచ్చిరా, నా తడాకేందో చూడు అనుకుంటా మాట్లాడిల్లు కాంగ్రెస్. అందులో ఎంపీలు ఉన్నారు, మంత్రులు కూడా ఉన్నారు. ఆరు సార్లు ఎందుకు పోయిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? రైతుల దగ్గరికి ఎందుకు వస్తున్నాడు? ప్రజల దగ్గరికి ఎందుకు వస్తున్నాడు? విద్యార్థుల యొక్క సమస్యలపైన ఎందుకు మాట్లాడడం లేదనేది ఇది ఒకటి క్లారిటీ తేవాలా, అర్థం కావాలా, రాష్ట్ర ప్రజలు దీన్ని గొంతెత్తి ప్రశ్నించాలా. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలని రాబోతున్నాయి, అది ఆషామాషి ఎన్నికలు కాదు. రేవంత్ రెడ్డికి ఈ రెండు సంవత్సరాలు తను సాధించిన ఘనత ఏందో చూపెట్టే ఒక గొప్ప అస్త్రం. ప్రజలకు దీని మించిన అస్త్రం ఉందా? రాజకీయ నాయకులు ఏలాలంటే ఓట్లతోటే వెళ్తూ ఉన్నారు. ఇది ప్రజలు గమనించాలా? దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందాల మీద ఉన్న సోయి, ఇతర దేశ మహిళల పైన ఉన్న సోయి రాష్ట్ర రైతన్నల పైన ఒక్క పర్సెంట్ కూడా లేదు, ఒక్క పర్సెంట్ కూడా లేదు.